నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా శాఖ అసెంబ్లీ కాన్వేర్ నాగం సాయిలు గారి ఆధ్వర్యంలో mahatma jyotirao phule గారి జయంతి సందర్భంగా bharatiya janata party కార్యాలయంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నాగం సాయిలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి mahatma jyotirao phule నిరుపేదలైనటువంటి ప్రజలందరూ విద్యావంతులు కావాలని సంకల్పంతో పేద ప్రజలందరినీ విద్యా వైపు మళ్లించిన మహాగణుడు. ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప పనులు మహా mahatma jyotirao phule గారు చేశారని ఆయన కొనియాడారు.
చదువు ద్వారా వీటిని పెకిలివేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు చదువు అనేది సమాజానికి ఎంతో ముఖ్యం, చదువు ఉంటేనే ఈ యొక్క సమాజానికి వెలుగు అనే ఒక ఆలోచనతోటి ఆ రోజుల్లో చదువుకు ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. మరి అదే కృషి ద్వారా ఆయన విద్య, విద్య అంటేనే వికాసం, విద్య అంటేనే విజ్ఞానం, విద్యతోటే ఈ యొక్క సమాజం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందనే ఒక ఉద్దేశంతో ఆయన ఈ యొక్క చదువుకు చాలా ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మహిళలు కూడా సమాజంలో సగభాగం, మరి ఈ మహిళ చదువుకుంటే సమాజం కూడా బాగుపడుతుందని ఒక ఉద్దేశంతో ఆయన ఈ యొక్క బాలికల కోసం పాఠశాలలు నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే బాల్య వివాహాలను అరికట్టడం, మరి అంతేకాకుండా ఈ యొక్క వితంతు వివాహాలు చేయించడం. ఇంకోటి ఏంటంటే చాలా మూఢనమ్మకమైన విషయం ఏమిటంటే ఆ రోజు ఆ యొక్క భర్త చనిపోతే భార్యను కూడా చితులు వేసి కాల్చివేయడం జరిగేది. మరి అటువంటి ఈ యొక్క సామాజిక రుగ్మతలున్న ఈ యొక్క సమాజంలో ఆయన ఈ యొక్క చదువుదారినే వీటి అన్ని పెకిలివేయడం జరుగుతుందనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క చదువును ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి అటువంటి యొక్క నాయకుడు, అంతేకాకుండా ఒక గొప్ప సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికుడు, మరి అటువంటి యొక్క వ్యక్తికి ఈరోజు నివా గొప్ప ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతాయుతంగా సమాజంలో అతని యొక్క ఆశయాలను, లక్ష్యాలను సమాజానికి మనం ఏ విధంగా అందించాలి, మరి వాటి ద్వారా తన యొక్క ఫలాలను ఏ విధంగా అందించాలనే ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు అడుగువేయాలని మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.